Hi friends, welcome to Telangana TET and DSC social content revision classes. So ఇది 8th క్లాస్లో 5th lesson అడవులు వినియోగం మరియు సంరక్షణ. సో మొత్తం లెసన్ 50 ప్రశ్నల్లో ఒక్క బిట్ మిస్ కాకుండా ఇవ్వడం జరిగింది. సో 50 ప్రశ్నలతో పాటు సో చిత్రంలోని సమాచారాన్ని Tables రూపంలో ఇచ్చాను. సో అలానే తెలంగాణలో అడవులు ఉన్న జిల్లాల గురించి సో ఒకే దగ్గర ఇవ్వడం వల్ల మీకు ఇన్ఫర్మేషన్ అనేది కంపేర్ చేస్తూ చదవచ్చు. సో కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోవచ్చు. అడవుల్లో ఉండే చెట్లు సో అన్నీ ఒకే దగ్గర ఇవ్వడం జరిగింది. అలానే అడవుల యొక్క లక్షణాలు ఇచ్చాను, వాటి యొక్క ముఖ్యాంశాలు. సో తర్వాత 50 క్వశ్చన్స్ సో చూద్దాం. అలానే సో మీకు ఎవరికైనా టెస్ట్ సిరీస్ కావాలనుకున్నా లేదా 6 to 10 వరకు ఉన్న పీడిఎఫ్ విత్ వీడియోస్, సో ఈ పీడిఎఫ్ ప్రింట్ కూడా తీసుకోవచ్చు. పీడిఎఫ్ ప్లస్ వీడియోస్ కోర్స్ ఉంటుంది. సో టెట్లో ఖచ్చితంగా 30 క్వశ్చన్స్ ఇందులో నుంచి కవర్ అవుతాయి. సో నేను లాస్ట్ టైం అనలైజ్ చేసిన వీడియోస్ కూడా ఉన్నాయి. సో యూట్యూబ్ వీడియోస్లో చూస్తే మీకు కనబడుతుంది. సో ఎక్కడి నుంచి ఇచ్చారనేది ఇవ్వడం జరిగింది. సో ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో శశి academy App link ఉంది. సో యాప్ ఇన్స్టాల్ చేసి స్టోర్లోకి వెళ్తే మీకు కోర్సెస్ కనబడతాయి. App name Shashi academy. So 8th class 5th lesson అడవులు వినియోగం మరియు సంరక్షణ. పాఠంలోని చిత్రాల్లోని సమాచారం. సతత హరిత అడవులు పశ్చిమ కనుమల్లోని అనేముడిల్లో విస్తరించాయి. మంచుతో నిండిన దేవదారు చెట్ల అడవి. సో ఇది హిమాలయాల్లోని గుల్మార్గ్లో ఉంది. ఆమ్రాబాద్లోని అడవుల రకం ఇవి టైగర్ రిజర్వ్ అడవులు. తెలంగాణలో అడవులు ఉన్న జిల్లాలు. ఎక్కువ వర్షపాతంలో ఉండే ఆకురాల్చే అడవులు కొమ్రంభీం, ఆదిలాబాద్, మంచిర్యాల, జయశంకర్, నాగర్ కర్నూల్, భద్రాద్రి జిల్లాల్లో ఉన్నాయి. ఎక్కువ వర్షపాతంలో ఉండే ఆకురాల్చు అడవులు. తక్కువ వర్షపాతంలో ఉండే ఆకురాల్చు అడవులు ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, Karimnagar జిల్లాల్లో ఉన్నాయి. ముళ్ళ అడవులు నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఉన్నాయి. సో ఇక్కడ చూస్తే ఎక్కువ వర్షపాతంలో మరియు తక్కువ వర్షపాతంలో ఉండే ఆకురాల్చు అడవులు ఆదిలాబాద్లో ఉన్నాయి. సో ఆదిలాబాద్లో ఎక్కువ వర్షపాతంలో ఉండే ఆకురాల్చే అడవులు ఉన్నాయి, తక్కువ వర్షపాతంలో ఉండే ఆకురాల్చు అడవులు ఉన్నాయి. అడవుల్లో ఉండే చెట్లు. సో సతత హరిత అడవుల్లో కదంబం, వెదురు, నేరేడు చెట్లుంటాయి. ఆకురాల్చే అడవులు ఎక్కువ వర్షపాతం ఉన్న ఆకురాల్చే అడవుల్లో వేగి, ఏగిస, మద్ది, అర్జున, బండారు, జిట్టెగ్రి. సో ఇవన్నీ కూడా ఎక్కువ వర్షపాతంలో ఉండే ఆకురాల్చే అడవుల్లో ఉన్నాయి. సో ఆకురాల్చే అడవులు రెండు రకాలు, ఒకటి ఎక్కువ వర్షపాతం, ఇంకొకటి తక్కువ వర్షపాతంలో ఉండే అడవులు. సో మద్ది, టేకు, వెలగ, ఏగిస, ఎపి, తునికి, చిగురు, బిల్లు, వేప, దిరిశన, బూర్గ ఇవి తక్కువ వర్షపాతం ఉండే ఆకురాల్చే అడవుల్లో ఉన్నాయి. సో ముళ్ళ అడవుల్లో తుమ్మ, బలుసు, రేగు, సీతాఫలం, మోదుగ, వేప చెట్లు ఉంటాయి. మడ అడవుల్లో ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఉరడ, మడ, తెల్లమడ, గుండుమడ, కదిలి, బెల్ల. సో ఇవన్నీ కూడా మడ అడవుల్లో ఉండే చెట్ల రకాలు.
సో ఇక్కడ చూస్తే వేప చెట్టు అనేది ముళ్ళ అడవుల్లో పెరుగుతుంది. అలానే ఆకురాల్చే తక్కువ వర్షపాతం ఉండే ఆకురాల్చే అడవుల్లో కూడా ఉంటుంది. అడవులు ముఖ్యాంశాలు. సతత హరిత అడవులు, ఇవి తెలంగాణలో లేని అడవులు. చాలా ఎక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలుండే భూమధ్యరేఖ ప్రాంతాలు, అండమాన్లలో ఈ సతత హరిత అడవులు ఉంటాయి. సతత హరిత అడవులు అంటే ఎల్లప్పుడూ పచ్చగా ఉండే చెట్లు. ఆకులు రాల్చడానికి, తిరిగి చిగుళ్ళు తొలగడానికి మధ్య చాలా తక్కువ వ్యవధి, చాలా తక్కువ టైం వ్యవధి ఉండడం వల్ల ఇవన్నీ కూడా ఎప్పుడూ పచ్చగా ఉంటాయి. సో ఆకులు రాల్చడానికి మరియు తిరిగి చిగుళ్ళు తొలగడానికి మధ్య చాలా తక్కువ సమయం ఉండడం వల్ల ఈ చెట్లు అనేవి ఎప్పుడు పచ్చగా ఉంటాయి. నిరంతరం ఎదగడానికి తేమ వేడిమి అందడం వల్ల ఈ చెట్లు ఎప్పుడూ పచ్చగా ఉంటాయి. హిమాలయాల్లో ఉండే సతత హరిత అడవులు, ఇవి వేరే రకపు సతత హరిత అడవులు. ఇవి కూడా సంవత్సరమంతా పచ్చగా ఉంటాయి. అయితే ఇవి సంవత్సరమంతా పచ్చగా ఉండే దేవదారు చెట్ల అడవులు. వీటి ఆకులు సన్నగా సూదుల మాదిరి ఉంటాయి. సో ఇది మొన్నటి ప్రీవియస్ స్టేట్లో ఇచ్చారు. సన్నగా సూదుల మాదిరి ఆకులు ఉంటాయి వీటికి. ఈ చెట్లు పూలు పూయవు, శంకువుల వంటి పునరుత్పత్తి భాగాలు ఉంటాయి. మంచు కురిసే ప్రాంతంలో ఈ చెట్లు పెరగడం వల్ల ఆకుల మీద మంచు నిలవదు. అందువల్ల ఆకులు సూదుల్లాగా సన్నగా ఉంటాయి. హిమాలయాల్లో ఉండే సతత హరిత అడవుల్లో ఉండే చెట్లలో చెట్టు కూడా పెంకుటిల్లు కప్పు మాదిరిగా మధ్యలో ఎత్తుగా ఉండి మంచు నిలవకుండా రెండు వైపులా కిందికి ఉంటుంది. నెక్స్ట్ ఆకురాల్చే అడవులు. కొన్ని నెలల పాటే వర్షాలు పడి సంవత్సరంలో అధిక భాగం పొడిగా వెచ్చగా ఉండే ప్రాంతాల్లో పెరుగుతాయి. బాగా వేడిగా ఉండే నెలల్లో ఇవి ఆకులను రాలుస్తాయి. చెట్ల ఆకుల ద్వారా తేమ నష్టం అవడం వల్ల వేడిగా ఉండే నెలల్లో ఆకుల్ని రాల్చడం ద్వారా తేమ నష్టం కాకుండా చేసుకుంటాయి. చెట్లు తమ ఆహారం తయారు చేసుకునేలా వానాకాలం నాటికి అవి కొత్త ఆకులు వేస్తాయి. తెలంగాణలో ఎక్కువగా ఆకులు రాల్చే అడవులు ఉండడానికి కారణం తక్కువ వానలు, అది కొద్ది నెలలు మాత్రమే పడడం, సంవత్సరంలో ఎక్కువ కాలం వేడిగా ఉండడం. సో ఇక్కడ మీరు ఆకురాల్చే అడవుల యొక్క లక్షణం చూస్తే ఇక్కడ కొన్ని నెలల పాటే వర్షాలు, సంవత్సరంలో అధిక భాగం పొడిగా వెచ్చగా ఉండే ప్రాంతాల్లో పెరుగుతాయి ఆకురాల్చే అడవులు. సో తెలంగాణలో కూడా ఎక్కువగా ఆకురాల్చే అడవులు ఉండడానికి కారణం ఇక్కడ కూడా తక్కువ వానలు, అది కొద్ది నెలలు, సో కొన్ని నెలల పాటే వర్షాలు, సంవత్సరంలో ఎక్కువ కాలం వేడిగా ఉండడం, సో అధిక భాగం పొడిగా వేడిగా ఉండే ప్రాంతాల్లో పెరుగుతాయి. సో అందువల్ల ఆకురాల్చే అడవులు తెలంగాణలో ఉంటాయి. ముళ్ళ అడవులు చాలా తక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలుండే పొడి ప్రాంతాల్లో పెరుగుతాయి. ఈ రకమైన చెట్లకు చాలా చిన్న ఆకులు, ముళ్ళు ఉండి నీటి నష్టాన్ని తగ్గిస్తాయి. ఈ రకమైన ముళ్ళ అడవులు అంత దట్టంగా ఉండవు ముళ్ళ అడవులు తక్కువ చెట్లు, పొదలు, ఎక్కువ ఖాళీ ప్రదేశాలు ఉంటాయి. మడ అడవులు ఎక్కువగా సముద్ర తీరాల్లో, చిత్తడి నేలల్లోనూ, సముద్ర అలల ప్రభావిత నేలల్లోనూ పెరుగుతాయి.
వీటినే సముద్ర తీరపు చిత్తడి అడవులు అని కూడా అంటారు. ఉప్పు నీటికి సముద్ర అలల ప్రవాహానికి అనుగుణంగా ఈ చెట్లు పెరుగుతాయి. సముద్ర అలలు ఈ ప్రాంతాల్ని రోజులో కొన్ని గంటల పాటు ముంచెత్తి తర్వాత వెనక్కి తగ్గుతాయి. అంటే కొన్ని గంటల పాటు ఉప్పు నీటితో, కొన్ని గంటల పాటు నీళ్లు లేకుండా ఉంటుంది. ఈ అడవుల్ని మడ అడవులు అంటారు. ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో బతకడానికి ఈ చెట్లు కొన్ని ప్రత్యేకతల్ని అలవర్చుకున్నాయి. సో చూద్దాం వన్ లైనర్స్. చెట్లతో ఉన్న విశాల భూభాగాన్ని ఏమంటారు? అడవి అంటారు. చాలా అడవుల్లో ఉండే అంశాల్ని పేర్కొనండి. విశాలమైన భూభాగం, పొడవు వెడల్పుల్లో అనేక కిలోమీటర్లు ఉండాలి. చెట్లు, దాని కింద పెరిగే పొదలు, మొక్కలు, గడ్డి జాతులు, తీగలు ఇవి పెరగడానికి మానవులు జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉండదు. గణనీయమైన జీవ వైవిధ్యత, అనేక రకాల చెట్లు, జంతువులు సహజంగా జీవిస్తూ ఎలాంటి జోక్యం లేకుండా వృద్ధి చెందుతాయి. భారతదేశంలో చాలా అడవుల్లో ప్రజలు నివసిస్తుంటారు. అడవుల్ని నాశనం చేయకుండా వాటికి అనుగుణంగా తమ జీవితాల్ని మలుచుకుని వీళ్ళు అక్కడ నివసిస్తున్నారు. సో ఇవన్నీ కూడా చాలా అడవుల్లో ఉండే అంశాలు, లక్షణాలు. అడవులు కొన్ని వేల సంవత్సరాల క్రితం ఎక్కడ పెరిగేవి? మట్టి, సూర్యరశ్మి, వర్షపాతం ఉన్న ప్రతి చోట పెరిగేవి కొన్ని వేల సంవత్సరాల క్రితం. అడవులు లేని ప్రాంతాల్ని తెలపండి. ఈ క్రింది ప్రాంతాలు తప్ప అన్ని చోట్ల అడవులు పెరిగేవి. సో అడవులు లేని ప్రాంతాలు చూద్దాం. ఆర్కిటిక్ ప్రాంతాలు, మంచుతో కప్పి ఉండే హిమాలయాలు, ఇసుక రాళ్లతో ఉండే ఎడారులు, ఇసుకతో కూడిన తీర ప్రాంతాలు. సో ఇవన్నీ కూడా అడవులు లేని ప్రాంతాలు. సో అడవులు లేని ప్రాంతాల్ని గుర్తించండి అని అడిగే ఛాన్స్ ఉంటుంది, చూసుకోండి. 20వ శతాబ్దం ఆరంభం నాటికి అడవులు ఎక్కడ మిగిలాయి? వ్యవసాయానికి అనువు కాని ప్రాంతాల్లో మాత్రమే, వ్యవసాయం చేయడం సాధ్యం కాని ప్రాంతాల్లో మాత్రమే అడవులు మిగిలాయి 20వ శతాబ్దం ఆరంభం నాటికి. అడవుల వర్గీకరణను తెలపండి. ఈ క్రింది విధంగా అడవుల్ని వర్గీకరించవచ్చు. 1 చెట్ల సాంద్రతను బట్టి, 2 పెరిగే చెట్ల రకాల్ని బట్టి. సో చెట్ల సాంద్రతను బట్టి చాలా దట్టమైన పొదలతో కూడిన క్షీణతకు గురైన అడవులుగా వీటిని వర్గీకరించవచ్చు. ఈ వర్గీకరణ వల్ల అడవులు ఎక్కడ దట్టంగా ఉన్నాయో, ఎక్కడ క్షీణతకు గురయ్యాయో తెలుసుకోవచ్చు చెట్ల సాంద్రతను బట్టి. పెరిగే చెట్ల రకాల్ని బట్టి, అడవుల్లో ఏ రకమైన చెట్లు పెరుగుతాయనే దాన్ని బట్టి కూడా వర్గీకరించవచ్చు. వర్షపాతం, ఉష్ణోగ్రతల్ని బట్టి, పొడిగా తడిగా ఉండే నేలల్ని బట్టి ఏర్పడే ప్రత్యేక వాతావరణ పరిస్థితుల్లో వేర్వేరు ప్రదేశాల్లో వేర్వేరు చెట్ల రకాలు పెరుగుతాయి. బాగా చలిగా ఉండి మంచు కూడా కురిసే ప్రాంతాల్లో మాత్రమే కోనిఫెరస్ జాతికి చెందిన దేవదారు చెట్లు పెరుగుతాయి. వేడిగా ఉండి ఓ మాదిరి వర్షాలు పడే ప్రాంతంలో టేకు వంటి కొన్ని రకాల చెట్లు పెరుగుతాయి.
బాగా చలిగా ఉండి మంచు కూడా కురిసే ప్రాంతాల్లో మాత్రమే పెరిగే చెట్లు ఏవి? కోనిఫెరస్ జాతికి చెందిన దేవదారు చెట్లు. సో ఇవి బాగా చలిగా ఉండి మంచు కూడా కురిసే ప్రాంతాల్లో మాత్రమే పెరుగుతాయి. కోనిఫెరస్ జాతికి చెందిన దేవదారు చెట్లు. వేడిగా ఉండి ఓ మాదిరి వర్షాలు పడే ప్రాంతంలో పెరిగే చెట్లు టేకు వంటి కొన్ని రకాల చెట్లు వేడిగా ఉండి ఓ మాదిరి వర్షాలు పడే ప్రాంతంలో పెరుగుతాయి. చెట్ల సాంద్రత వేటిపై ఆధారపడి ఉంటుంది? వర్షపాతం, ఉష్ణోగ్రతలపై. సతత హరిత అడవులు ఎక్కడుంటాయి? చాలా ఎక్కువ వర్షపాతంతో పాటు అధిక ఉష్ణోగ్రతలు ఉండే భూమధ్య రేఖా ప్రాంతాలు కేరళ, అండమాన్లలో సతత హరిత అడవులు ఉంటాయి. సో ఇది టెట్ ప్రీవియస్ క్వశ్చన్. సతత హరిత అడవులు ఎప్పుడూ పచ్చగా ఉండడానికి కారణాలు: చెట్లు ఆకులు రాల్చడానికి, తిరిగి చిగుళ్ళు తొడగడానికి మధ్య చాలా తక్కువ వ్యవధి ఉండడం, నిరంతరం ఎదగడానికి తేమ వేడిమి అందుతుండడం, ఒక రకం చెట్లు ఆకులు రాల్చినప్పుడు మరొక రకం చెట్లు ఆకులతో పచ్చగా ఉండడం. సో ఈ కారణాలన్నింటి వల్ల సతత హరిత అడవులు ఎప్పుడూ కూడా పచ్చగా ఉంటాయి. సతత హరిత అడవుల్లో ఉండే చెట్లు కదంబం, వెదురు, నేరేడు. తెలంగాణలో లేని అడవులు సతత హరిత అడవులు. హిమాలయాల్లో ఉండే సతత హరిత అడవులు ఏ విధంగా ఉంటాయి? ఇవి వేరే రకపు సతత హరిత అడవులు. ఇవి సంవత్సరమంతా పచ్చగా ఉండే దేవదారు చెట్ల అడవులు. వీటి ఆకులు సన్నగా సూదుల మాదిరిగా ఉంటాయి. ఈ చెట్లు పూలు పూయవు, శంకువుల వంటి పునరుత్పత్తి భాగాలుంటాయి. ఈ చెట్లు మంచు కురిసే ప్రాంతంలో పెరుగుతాయి కాబట్టి ఆకుల మీద మంచు నిలవకుండా అవి సూదుల్లా సన్నగా ఉంటాయి. చెట్లు కూడా పెంకుటిల్లు కప్పు మాదిరి మధ్యలో ఎత్తుగా ఉండి మంచు నిలవకుండా రెండు వైపులా కిందికి ఉంటుంది. ఆకురాల్చే అడవులు ఎక్కడ పెరుగుతాయి? కొన్ని నెలల పాటే వర్షాలు పడి సంవత్సరంలో అధిక భాగం పొడిగా వెచ్చగా ఉండే ప్రాంతాల్లో ఆకురాల్చే అడవులు పెరుగుతాయి. ఆకురాల్చే అడవులు చెట్ల ఆకుల్ని ఎప్పుడు రాలుస్తాయి? వేడిగా ఉండే నెలల్లో ఆకుల్ని రాల్చి తేమ నష్టం కాకుండా కాపాడుకుంటాయి. చెట్లు తమ ఆహారం తయారు చేసుకునేలా వానాకాలం నాటికి కొత్త ఆకులు వేస్తాయి. తెలంగాణలో ఎక్కువగా ఆకురాల్చే అడవులు ఉండడానికి కారణం ఏంటి? తక్కువ వానలు, కొద్ది నెలలు మాత్రమే పడడం, సంవత్సరంలో ఎక్కువ కాలం వేడిగా ఉండడం వల్ల ఎక్కువగా ఆకురాల్చే అడవులు ఉన్నాయి. సాధారణంగా ఆకులు రాల్చే అడవులు ఎన్ని రకాలు? రెండు రకాలు. ఒక రకంలో ఎక్కువ వర్షం, మరొక రకంలో తక్కువ వర్షం అడవులు ఉంటాయి. ఆకురాల్చే అడవులు ఎక్కువ వానలు పడే ప్రాంత ఆకులు రాల్చే అడవుల్లో ఉండేవి వేగి, ఏగిస, మద్ది, అర్జున, బండారు, జిట్టెగ్రి. ఇవన్నీ కూడా ఎక్కువ వానలు పడే ప్రాంత ఆకులు రాల్చే అడవుల్లో ఉండే చెట్లు. ఈ అడవులు ఎక్కువ వానలు పడే ప్రాంత ఆకులు రాల్చే అడవులు ఉన్న జిల్లాలు కొమ్రం భీం, ఆదిలాబాద్, మంచిర్యాల, జయశంకర్, నాగర్ కర్నూల్ మరియు భద్రాద్రి. తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతంలో పెరిగే చెట్లు మద్ది, టేకు, వెలగ, ఏగిస, ఎప్పి, తునికి, చిగురు, బిల్లు, వేప, దిరిశన, బూరుగ. తక్కువ వర్షపాతం ఉండే ప్రాంతంలో పెరిగే చెట్లు ఎక్కడ విస్తరించున్నాయి? ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, Karimnagar. సో మళ్ళీ చూద్దాం. ఎక్కువ వర్షపాతం సో ఎక్కువ వర్షపాతంలో పెరిగే చెట్లు, తక్కువ వర్షపాతంలో పెరిగే చెట్లు ఉన్న జిల్లాలు చూద్దాం. సో ఎక్కువ వర్షపాతంలో పెరిగే చెట్లు వేగి, ఏగిస, మద్ది, అర్జున, బండారు, జిట్టెగ్రి. సో ఇవి తెలంగాణలో ఉన్న జిల్లాలు కొమ్రం భీం, ఆదిలాబాద్, మంచిర్యాల, జయశంకర్, నాగర్ కర్నూల్, భద్రాద్రి. తక్కువ వర్షపాతంలో పెరిగే చెట్లు మద్ది, టేకు, వెలగ, ఏగిస, ఎపి, తునికి, చిగురు, బిల్లు, వేప, దిరిశన, బూరుగా. సో ఇవి తెలంగాణలో ఉన్న జిల్లాలు ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్ మరియు Karimnagar. సో ఇవి మహబూబ్ నగర్ జిల్లాలోని కొన్ని ప్రాంతాల్లో కూడా విస్తరించి ఉన్నాయి. సో ఇది నేను యాడ్ చేస్తాను. తక్కువ వర్షపాతంలో పెరిగే చెట్లు మహబూబ్ నగర్లోని కొన్ని ప్రాంతాల్లో కూడా విస్తరించి ఉన్నాయి. సో ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, నిజామాబాద్, Karimnagar జిల్లాల్లో విస్తృతంగా ఉన్నాయి. మహబూబ్ నగర్లోని కొన్ని ప్రాంతాల్లో విస్తరించి ఉన్నాయి తక్కువ వర్షపాతంలో పెరిగే చెట్లు. ముళ్ళ అడవులు ఎక్కడ పెరుగుతాయి? చాలా తక్కువ వర్షపాతం, అధిక ఉష్ణోగ్రతలు ఉండే పొడి ప్రాంతాల్లో. ముళ్ళ అడవుల్లో పెరిగే చెట్లు తుమ్మ, బలుసు, రేగు, సీతాఫలం, మోదుగ మరియు వేప. ముళ్ళ అడవులు విస్తరించి ఉన్న ప్రాంతాలు నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్ జిల్లాలోని కొన్ని ప్రాంతాలు. ఈ జిల్లాల్లో వర్షపాతం చాలా తక్కువగా ఉండి ఎడారి లాంటి పరిస్థితులు ఉన్నాయి నల్గొండ, మహబూబ్ నగర్. సో ఈ జిల్లాల్లో నల్గొండ, మహబూబ్ నగర్ జిల్లాలో చాలా తక్కువ వర్షపాతం ఉంటుంది. ముళ్ళ అడవుల్లో పెరిగే చెట్లు ఎలా ఉంటాయి? ఈ రకమైన చెట్లకు చాలా చిన్న ఆకులు, ముళ్ళు ఉండి నీటి నష్టాన్ని తగ్గిస్తాయి. ఈ రకమైన అడవులు అంత దట్టంగా ఉండవు. తక్కువ చెట్లు, పొదలు, ఎక్కువ ఖాళీ ప్రదేశాలు ఉంటాయి ముళ్ళ అడవుల్లో. సముద్ర తీరపు చిత్తడి అడవుల గురించి తెలపండి. వీటినే మడ అడవులు అని అంటారు. ఇవి ఎక్కువగా సముద్ర తీరాల్లో, చిత్తడి నేలల్లోనూ, సముద్ర అలల ప్రభావిత నేలల్లోనూ పెరుగుతాయి. ఉప్పు నీటికి, సముద్ర అలల ప్రవాహానికి అనుగుణంగా ఈ చెట్లు పెరుగుతాయి. సముద్ర అలలు ఈ ప్రాంతాల్ని రోజులో కొన్ని గంటల పాటు ముంచెత్తి తర్వాత వెనక్కి తగ్గుతాయి. అంటే కొన్ని గంటల పాటు ఉప్పు నీటితో, కొన్ని గంటల పాటు నీళ్లు లేకుండా ఉంటుంది. వీటిని మడ అడవులు అంటారు. క్లిష్ట పరిస్థితుల్లో బతకడానికి ఇవి కొన్ని ప్రత్యేకతల్ని అలవర్చుకున్నాయి. ప్రధానంగా ఉన్న చెట్లు ఇక్కడ ఉప్పు పొన్న, బొడ్డు పొన్న, ఉరడ, మడ, తెల్లమడ, గుండుమడ, కదిలి, బెల్ల. సో ఇవన్నీ కూడా మడ అడవుల్లో ఉండే చెట్లు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో ఎన్ని చదరపు కిలోమీటర్ల మేర అడవులు ఉన్నాయని ప్రకటించింది? 26,904 చదరపు కిలోమీటర్ల మేర అడవులు ఉన్నట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్రంలోని మొత్తం భూ విస్తీర్ణంలో ఇది ఎంత శాతం? 24% లేదా అప్రాక్సిమేట్లీ 0.25%. ఇది మొత్తం అడవి కాదు. సో ఇందులో అడవి అనగల చెట్లు ఎంత శాతం విస్తీర్ణంలో ఉన్నాయి? కేవలం 16.74% విస్తీర్ణంలోనే అడవి అనగల చెట్లు ఉన్నాయి. ఇందులో 7% అడవులు ఏ విధంగా ఉన్నాయి? చాలా తక్కువ చెట్లతో ఖాళీ ప్రదేశాలతో ఉన్నాయి. సో 24%లో 16.74% అడవి అనగల చెట్లు ఉన్నాయి. సో మిగిలిన 7% చాలా తక్కువ చెట్లతో ఖాళీ ప్రదేశాలతో ఉన్నాయి. తెలంగాణలో ప్రతి సంవత్సరం ఎన్ని చదరపు కిలోమీటర్ల మేర అడవి తగ్గిపోతూ ఉంది? 30 చదరపు కిలోమీటర్ల మేర ప్రతి సంవత్సరం అడవి తగ్గిపోతూ ఉంది. తెలంగాణలో అడవులు రాష్ట్ర ప్రకటన ప్రకారం అడవుల విస్తీర్ణం 26,904 చదరపు కిలోమీటర్లు. మొత్తం భూ విస్తీర్ణంలో అడవుల శాతం 24% లేదా పావు వంతు. సో ఇందులో అడవి అనగల చెట్లు విస్తరించిన శాతం 16.74. సో చాలా తక్కువ చెట్లతో ఖాళీ ప్రదేశాలతో ఉన్న అడవులు 7%, మొత్తం 24%. తెలంగాణ ప్రభుత్వం అటవీ విస్తీర్ణం పెంచడానికి భారీగా మొక్కల పెంపకాన్ని ప్రారంభించిన సంవత్సరం 2015. 4 సంవత్సరాల కాలంలో 230 కోట్ల మొక్కల్ని నాటడానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. 230 కోట్ల మొక్కల్ని నాటడానికి. సో కలపేతర వస్తువులు. తెలంగాణలో కొద్దిమంది ప్రజలు అడవుల నుండి అనేక వస్తువుల్ని సేకరించి స్థానిక మార్కెట్లో అమ్మి జీవనోపాధి పొందుతున్నారు. వీటినే కలపేతర అటవీ ఉత్పత్తులు అంటారు. జీవనోపాధి కోసం అడవులపై ఆధారపడ్డ వారిలో ముఖ్యమైన వారు గిరిజనులు. తెలంగాణలో గిరిజనులు నివసిస్తున్న ప్రాంతాల్లో ఉన్న అడవుల శాతం 60%. తెలంగాణలోని అడవుల్లో నివసిస్తున్న గిరిజనుల శాతం కూడా 60%. సో గిరిజనులు నివసిస్తున్న ప్రాంతాల్లో ఉన్న అడవులు 60% కాగా అడవుల్లో నివసిస్తున్న గిరిజనుల శాతం కూడా 60%. గిరిజన తెగలోని సభ్యులు అడవిని ఏ విధంగా ఉపయోగించుకుంటారు? గ్రామ పెద్దల అనుమతితో ప్రతి కుటుంబానికి కొంతమేర భూమిపై సాంప్రదాయ హక్కు ఉంటుంది. సో గ్రామ పెద్దల అనుమతితో ఉపయోగించుకుంటారు. ప్రతి కుటుంబానికి కొంతమేర భూమిపై సంప్రదాయ హక్కు ఉంటుంది. గిరిజనులు అడవులపై తమ అధికారాన్ని, హక్కుల్ని ఏ విధంగా కోల్పోయారు? బ్రిటిష్ పాలనలో క్రమేపీ అడవులపై తమ అధికారాన్ని, హక్కుల్ని కోల్పోయారు. అప్పటి నుండి అడవులు వేగంగా అంతరించిపోసాగాయి. ఇది రెండు రకాలుగా జరిగింది. మొదటిది, రైలు మార్గాల్ని నిర్మించడం, ఓడల్ని తయారు చేయడం, ఫ్యాక్టరీలు, గనులు, ఇల్లు, చెక్క సామాను వంటి వాటి కోసం కలపకు గిరాకీ గణనీయంగా పెరగడం వల్ల అడవుల్ని నరికేశారు. తేయాకు, కాఫీ, రబ్బర్ లాంటి తోటల్ని పెంచడానికి, తర్వాత కాలంలో వేగంగా పెరిగే నీలగిరి, యూకలిప్టస్, వెదురు చెట్లు పెంచడానికి అడవుల్ని నరికేశారు. ఈ విధంగా అటవీ విస్తీర్ణం గణనీయంగా తగ్గింది. ఇది మొదటిది. రెండవది, తమ ఆధీనంలో ఉన్న ప్రాంతాలకు నిజాం ప్రభుత్వం చట్టాలు చేసింది. అడవుల్ని రెండు రకాలుగా వర్గీకరించింది. అవి రక్షిత అడవులు, రిజర్వ్ అడవులు. ఈ వర్గీకరణ గిరిజనులు, అటవీ వినియోగదారులకు సంప్రదాయంగా వస్తున్న హక్కుల్ని అనుమతించలేదు. ఎవ్వరూ ప్రవేశించడానికి వీల్లేని అడవులు రిజర్వ్ అడవులు. సో ఇవి రిజర్వ్ చేసుంటాయి, ఎవ్వరికి అనుమతి లేదు అని గుర్తుంచుకోండి. రిజర్వ్ అడవులు ఎవ్వరూ ప్రవేశించడానికి వీల్లేని అడవులు. రక్షిత అడవుల గురించి తెలపండి. ప్రజలు వీటిని వినియోగించుకోవచ్చు. నెత్తి మీద కట్టెల మోపుని కూడా తీసుకెళ్ళొచ్చు. స్వంత అవసరాలకు అటవీ ఉత్పత్తుల్ని సేకరించవచ్చు. పశువుల్ని మేపొచ్చు. అయితే అటవీ శాఖ విధించిన పరిమితులకు మించి పశువుల్ని మేపరాదు. చాలా చాలా ఇంపార్టెంట్. చెట్లు కొట్టడంపై అనేక షరతులున్నాయి. కానీ అడవులపై ఆధారపడి జీవిస్తున్న వారి గురించి ప్రభుత్వం పట్టించుకోలేదు. అటవీ ప్రాంతం అని నిర్ధారించే లేదా గుర్తించే సమయంలో గిరిజనులు వాడుకుంటున్న అడవిని ప్రభుత్వానికి చెందిన అడవిగా ప్రకటించింది.
మైదాన ప్రాంతాల గ్రామాల్లో మాదిరి కాకుండా గిరిజనులు ఎలాంటి యాజమాన్య పట్టాలు, రికార్డులు లేకుండా వీటిని సాగు చేస్తుండడం వల్ల ఇలా జరిగింది. ఉత్తర తెలంగాణ జిల్లాల్లో గోండులు స్థిర వ్యవసాయం చేసేవారు. కానీ కోలాంలు వంటి తెగలు కొండవాలులపై వ్యవసాయం చేసేవారు. స్థిర వ్యవసాయం చేసే గోండులు కూడా కొంత భూముల్ని బీడుగా పెట్టి మార్చి మార్చి 2 సంవత్సరాలకు ఒకసారి సాగు చేసేవారు. రిజర్వ్ అడవుల్ని గుర్తించే ప్రక్రియలో వీటన్నింటినీ ప్రభుత్వం పరిగణనలోకి తీసుకోలేదు. ఒక్క కలం పోటుతో గిరిజనుల హక్కులు మొత్తం చెల్లకుండా పోయాయి. బలవంతంగా వీరిని అడవుల నుండి తొలగించసాగారు. తమ సొంత ప్రాంతంలోనే గిరిజనులు ఆశ్రయం లేకుండా అయిపోయారు, నిరాశ్రయులు అయిపోయారు. ఇంతటితో ఆగకుండా ప్రభుత్వం ఇతర ప్రాంత జమీందారులకు, రైతులకు ఈ భూమిని వ్యవసాయానికి ఇచ్చి ఆదాయం పొందాలనే ఆతృతతో ఉంది. ఏ హక్కులు లేకుండా పోయిన గిరిజనులు ఇప్పుడు ఈ భూస్వాముల వద్ద కూలీలుగా పనిచేయాల్సి వచ్చింది. గిరిజనులు సాగు చేసుకోవడానికి అనుమతిచ్చిన భూములకి వాళ్ళు పెద్ద మొత్తంలో శిస్తులు కట్టాల్సి వచ్చేది. వీటిని చెల్లించడానికి వీరు తరచూ వ్యాపారస్తుల నుండి అప్పు తీసుకోవాల్సి వచ్చేది. చివరికి తమ భూముల్ని ఆ వడ్డీ వ్యాపారస్తులకే అమ్ముకోవాల్సి వచ్చేది. ఈ విధంగా తమకున్న కొంచెం భూమిని సైతం చాలామంది కోల్పోయారు. ఆ కాలంలో ఏర్పడ్డ అటవీ శాఖకు ఎలాంటి బాధ్యతలు ఉండేవి? అడవుల రక్షణ, కొత్త చెట్లు నాటడం, అడవుల నుంచి పంట తీయడం, అంటే బాగా పెరిగిన చెట్లు నరికి వాటిని అమ్మడం ద్వారా ప్రభుత్వానికి ఆదాయం సమకూరేలా చేయడం, ఇలాంటి బాధ్యతలు ఆ కాలంలో ఏర్పడ్డ అటవీ శాఖకు ఉండేవి. అటవీ శాఖ అధికారులుగా సాధారణంగా ఎవరుండేవారు? దూర ప్రాంత ధనిక కుటుంబాలకు చెందిన వారు ఉండేవారు. గిరిజనులకేమీ తెలియదని, వాళ్ళు చాలా ప్రమాదకరమైన వాళ్ళని ఈ అధికారులు భావించేవారు. అటవీ అధికారులు గిరిజనుల పట్ల సానుభూతి ఉండేది కాదు. నిస్సహాయులైన గిరిజనుల్ని వాళ్ళు దోపిడీకి గురిచేసేవారు, మోసగించేవారు, నిత్యము వేధించేవారు అటవీ అధికారులు. 1920-40 మధ్య ఏం జరిగింది? అటవీ సంరక్షణ పేరుతో 1920లలో అడవుల నుండి పెద్ద ఎత్తున గిరిజనుల్ని తొలగించారు. ఈ చర్యలు 1940 వరకు కొనసాగాయి. గిరిజనులు వీటికి వ్యతిరేకంగా పోరాడారు. ఈశాన్య ప్రాంతం వంటి వాటిలో ప్రభుత్వం నుండి కొంత రక్షణ కూడా పొందగలిగారు. జాతీయ నాయకులు గిరిజనుల గురించి ఏం చర్చించారు? స్వాతంత్ర్యం వచ్చిన సమయంలో గిరిజన ప్రజల్ని అడవుల్లో తమ సంప్రదాయ జీవితాలు కొనసాగించడానికి వదిలేయాలా, లేదా స్థిర వ్యవసాయం, ఆధునిక విద్య, పారిశ్రామిక పని అవలంబించేలా చేయాలా అని జాతీయ నాయకులు చర్చించారు. 1988-90లలో వచ్చిన మార్పులు తెలపండి. గిరిజనుల క్రియాత్మక భాగస్వామ్యం లేకుండా అడవుల్ని రక్షించలేమని 1988 నాటికి ప్రభుత్వం గుర్తించింది. అడవుల రక్షణ, పునరుద్ధరణ, అభివృద్ధిలో గిరిజన ప్రజల్ని భాగస్వామ్యం చేయడం ప్రధాన కర్తవ్యంగా జాతీయ అటవీ విధానం 1988 గుర్తించింది. అడవుల రక్షణ, పునరుద్ధరణ, అభివృద్ధిలలో గిరిజన ప్రజల్ని భాగస్వామ్యం చేయడం ప్రధాన కర్తవ్యంగా జాతీయ అటవీ విధానం 1988 గుర్తించింది. అడవుల్లో వాటి చుట్టుపక్కల నివసించే ప్రజలకు లాభసాటి ఉపాధి కల్పించాలని కూడా ఇది గుర్తించింది. అడవుల రక్షణలోను, క్షీణతకు గురైన అడవుల అభివృద్ధిలోను అడవులకు దగ్గరగా నివసిస్తున్న గ్రామ ప్రజల్ని భాగస్వాములుగా చేయాలని ప్రభుత్వం తలపెట్టింది. క్షీణతకు గురైన అడవుల పునరుద్ధరణ, అభివృద్ధిలో అటవీ శాఖ, అటవీ లేదా పల్లె ప్రజల మధ్య క్రియాశీల సహకారానికి ఇది శ్రీకారం చుట్టింది. 1988లో ఆచరణలోకి వచ్చిన కొత్త విధానం ఉమ్మడి అటవీ యాజమాన్యానికి అంటే JFM, joint forest మేనేజ్మెంట్కి దారితీసింది. దీంట్లో భాగంగా అటవీ శాఖ, స్థానిక ప్రజలు కలిసి చెట్లు నాటుతారు. జేఎఫ్ఎంలో భాగంగా JFM full form joint forest management. So direct ఇలా ఇచ్చినా కూడా సో గుర్తుపెట్టుకోండి, JFM అంటే ఉమ్మడి అటవీ యాజమాన్యం లేదా జాయింట్ ఫారెస్ట్ మేనేజ్మెంట్. 1988లో ఆచరణలోకి వచ్చిన ఈ కొత్త విధానం జేఎఫ్ఎంకి దారితీసింది. దీంట్లో భాగంగా అటవీ శాఖ, స్థానిక ప్రజలు కలిసి చెట్లు నాటుతారు. జేఎఫ్ఎంలో భాగంగా గడ్డి, ఇతర చిన్న చిన్న అటవీ ఉత్పత్తుల్ని వినియోగించుకోవడానికి అక్కడి ప్రజల్ని అనుమతించారు. ఈ కార్యక్రమానికి JFM joint forest management అనే కార్యక్రమానికి తెలంగాణ ప్రభుత్వం పేరు మార్చింది. JFM నూతన పేరు ప్రజా అటవీ యాజమాన్యం, community forest management, community forest management CFM. JFM పేరుని సిఎఫ్ఎంగా మార్చింది. సో ఇక్కడ ఫారెస్ట్ మేనేజ్మెంట్ అలానే ఉంది, సి చేంజ్ అయింది, జే జాయింట్ బదులుగా కమ్యూనిటీ అని గుర్తుపెట్టుకోండి. కానీ గిరిజనులు అంతకుముందు నుండి సాగు చేస్తున్న పోడు భూముల్ని అటవీని పునరుద్ధరించడం కోసం వదులుకోవాల్సి వచ్చింది. ఇదే సమయంలో అటవీ జంతువుల సంరక్షణ కోసం పులుల అభయారణ్యాలు అనేకం ఏర్పాటయ్యాయి. అటవీ హక్కుల చట్టం 2006కు దారితీసిన పరిస్థితుల గురించి తెలపండి. మార్పులకు వ్యతిరేకంగా గిరిజనులు నిరసనల్ని వ్యక్తం చేస్తూ వచ్చారు. వీళ్ల తరపున అనేక స్వచ్ఛంద సంస్థలు నిలబడి అడవులపై గిరిజనుల హక్కుల కోసం జాతీయ స్థాయి ప్రచార ఉద్యమాన్ని చేపట్టాయి. సుదీర్ఘ చర్చల తర్వాత 2006లో పార్లమెంట్ అటవీ హక్కుల చట్టాన్ని చేసింది. 2006లో చాలా చాలా ఇంపార్టెంట్. గిరిజనులకు చెందిన అడవుల్లో వాళ్లకు సంప్రదాయంగా వస్తున్న హక్కుల్ని తిరస్కరించి గత 200 సంవత్సరాలుగా గిరిజనులకు తీవ్ర అన్యాయం చేశామని మొదటిసారిగా అంగీకరించారు. గిరిజనుల హక్కుల పునరుద్ధరించబడకుండా, గిరిజనుల హక్కుల్ని పునరుద్ధరించకుండా అడవుల్ని సంరక్షించడం అసాధ్యం అని గుర్తించారు. పార్లమెంట్ ఈ కొత్త చట్టం చేయడానికి పేర్కొన్న 3 ప్రధాన కారణాలని తెలపండి. సో 2006 అటవీ హక్కుల చట్టం చేయడానికి పేర్కొన్న ప్రధాన కారణాలు మూడింటిని తెలపండి. అడవుల్ని సంరక్షించడం, అటవీవాసులకు జీవనోపాధిని కల్పించడం, ఆహార భద్రత ఉండేలా చూడడం, అడవుల సుస్థిరత, మనుగడల్లో అంతర్భాగమైన అటవీ వాసులు తరతరాలుగా సాగు చేస్తున్న భూములపై, నివాస ప్రాంతాలపై హక్కులను వలస పాలనలో స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా గుర్తించకపోవడం వల్ల చారిత్రక అన్యాయం జరిగిందని తెలిపింది. అడవుల సుస్థిరత, మనుగడల్లో అంతర్భాగమైన అటవీ వాసులు తరతరాలుగా సాగు చేస్తున్న భూములపై, నివాస ప్రాంతాలపై హక్కుల్ని వలస పాలనలో కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ గుర్తించకపోవడం వల్ల చారిత్రక అన్యాయం జరిగినట్లుగా పేర్కొంది పార్లమెంట్.
ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనుల వల్ల, అంటే ఆనకట్టలు నిర్మించడం, పులుల యొక్క అభయారణ్యాలు వంటివి నిర్వాసితులైన వారితో సహా ఈ అభివృద్ధి పనుల వల్ల నిర్వాసితులైన వారితో సహా అటవీవాసుల భూమి హక్కులు, అడవిలోకి వెళ్లే హక్కుల విషయంలో దీర్ఘకాలంగా కొనసాగుతున్న అభద్రతను పరిష్కరించడం కోసం. సో ఈ మూడు కారణాలని పేర్కొంది పార్లమెంట్ కొత్త చట్టం చేయడానికి. అటవీ హక్కుల చట్టం 2006 వల్ల ఏం జరిగింది? అటవీ వాసులకు సంప్రదాయంగా అటవీ వస్తువులపై ఆధారపడిన వాళ్ళకి ఈ చట్టం వల్ల అటవీ వాసులకి సంప్రదాయంగా అటవీ వస్తువులపై ఆధారపడిన వాళ్ళకి అడవులపై తమ హక్కులు తిరిగి లభించాయి. సాగు చేస్తున్న భూములకు పట్టాలు వచ్చాయి. ఈ చట్టాన్ని సరిగ్గా అమలు చేస్తే తరతరాలుగా గిరిజనులకు జరుగుతున్న అన్యాయాన్ని కొంతమేరకు సరిదిద్దవచ్చు. అటవీ హక్కుల చట్టం 2006లోని ముఖ్యాంశాల్ని పేర్కొనండి. అడవుల్లో ఉంటున్న షెడ్యూల్డ్ తెగలు లేదా సంప్రదాయంగా అడవుల్లో ఉంటున్న ఇతర జాతులకు చెందిన వాళ్ళు తమ జీవనోపాధికి స్వయంగా సాగు చేసుకునే భూమిపై ఒక్కరిగా లేదా సమూహంగా ఏర్పరచుకున్న నివాస ప్రాంతంపై హక్కు లభిస్తుంది. నిస్తార్ లాంటి సామూహిక హక్కులు అంటే వంట చెరుకు సేకరించడం, పశువుల్ని మేపడం, గ్రామ సరిహద్దు లోపల లేదా బయట సంప్రదాయంగా సేకరిస్తూ వస్తున్న కలపేతర అటవీ ఉత్పత్తుల్ని సేకరించే, ఉపయోగించుకునే, అమ్మే హక్కు మరియు వాటిపై యాజమాన్యం, చేపల్ని పట్టడం, జలాశయాలు, పశువుల్ని మేపుకోవడం వంటి సామూహిక వినియోగ హక్కులు లభించాయి. వ్యవసాయ పూర్వ సమాజాలు, ఆదిమ లేదా ప్రిమిటివ్ ఇంగ్లీష్లో ఆదిమ గిరిజన బృందాల నివాసం, సంచారానికి సంబంధించిన సామూహిక హక్కులు లభించాయి. అటవీ భూములపై స్థానిక లేదా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన కౌలు హక్కు, గ్రాంటు లాంటి వాటిని కౌలు హక్కు, గ్రాంటు వంటి వాటిని పట్టాగా మార్చుకునే హక్కు లభించింది. అటవీ గ్రామాలు, పురాతన నివాసాలు వంటి వాటిలో నివాస హక్కులు అలా మార్చుకునే హక్కు, ఉమ్మడి అటవీ వనరుల రక్షణ, పునరుద్ధరణ, సంరక్షణ, యాజమాన్య హక్కులు లభించాయి. జీవ వైవిధ్యతను ఉపయోగించుకునే హక్కు, జీవ వైవిధ్యత, సాంస్కృతిక వైవిధ్యతకు సంబంధించిన సంప్రదాయ విజ్ఞానం, మేధో సంబంధ ఆస్తులపై ఉమ్మడి హక్కు. సో ఇవన్నీ కూడా అటవీ హక్కు చట్టం 2006లో ఉన్న ముఖ్యాంశాలు. సో వీళ్లకు లభించిన హక్కులు. సో గుర్తుపెట్టుకోండి, అటవీ చట్టం 2006 ప్రకారం అటవీ వాసులకు సంప్రదాయంగా అటవీ వస్తువులపై ఆధారపడ్డ వాళ్లకు అడవులపై హక్కులు తిరిగి లభించాయి. సో thank you friends. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.